హాయ్ అండి. సింపుల్ అండ్ ఈజీగా ఎంతో కరకరలాడే అప్పడాలు తయారీ విధానం ఎలాగో చూద్దాం ఈరోజు వీడియోలో. అప్పడాలు అని ఇంట్లోనే చక్కగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి అండ్ A to Z వరకు నేను చక్కగా వివరంగా చెప్తాను అండి. ప్రాసెస్ అయితే ఎలా ఉంటుంది, చక్కగా సేమ్ మనం బయట తెచ్చుకున్న అప్పడాలు ఎలా పొంగుతాయో అదే విధంగా అప్పడాలు అనేవి మనకి పొంగుతాయండి. చూసారా, చక్కగా సింపుల్గా ఒక కప్పు మినపగుళ్ళతోటి మనకి అప్పడాలు 4 రకాల అప్పడాలు అయితే తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో ఏంటనేది ఇప్పుడు వీడియో అయితే చెప్తానండి. Anyway, welcome back my channel Mars garden world. First time నా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇవి నేను 3 టైప్స్ 4 టైప్స్ అప్పడాలు అయితే తయారు చేసుకున్నానండి. అవి ఎలాగూ ఏంటనేది ఒకే రకమైన పిండితో రకరకాల అప్పడాలు చక్కగా కరకరలాడే విధంగా కొనుక్కున్న అప్పడాలు ఎలా అయితే ఉంటాయో అదే విధంగా ఉండేలాగా తయారు చేసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి పెసర అప్పడాలు, ఇవి వచ్చేటప్పటికి మినప అప్పడాలండి. చక్కగా పెసలు కూడా వేసుకొని పెసరపప్పుతోటి మిక్సీ చేసుకున్న అప్పడాలు. వీటి నుంచి మిగిలిన ముక్కలు అన్నమాట ఇవి. కట్ చేసుకున్నప్పుడు నేను ఒక అర కేజీ మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. ఈ మినపగుళ్ళు మనము కొనుక్కు తెచ్చుకున్నప్పుడు బయట ఒక పౌడర్ అనేది ఉంటుంది, బోరింగ్ పౌడర్ ఏదో ఉంటుందన్నమాట. నిలవ ఉండటానికి ఆ పౌడర్ అనేది దీనికి గుళ్ళకి అనేది యాడ్ చేస్తారు. ఆ పౌడర్ పోయే వరకు మనం నీట్గా తుడుచుకోవాలండి. బయట తెచ్చుకున్న అప్పడాలు ఇలా క్లీన్గా చేస్తారో లేదో తెలియదు. చక్కగా హైజెనిక్గా మనం సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ పౌడర్ అంతా నేను నీట్గా తుడిచేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకొని పౌడర్ చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత ఇలాగా పిండి జల్లుడు ఉంటుంది కదా, దాంతో చల్లించేసుకోవాలి. మనకి పిండి అనేది చాలా చక్కగా మెత్తగా రావాలన్నమాట. పిండి జల్లుడితో జల్లించేసుకుని చూసారా, ఇగో ఇలాగా ఈ విధంగా మెత్తగా వస్తే మనకి అప్పడం అనేది చాలా పొంగి బాగా వస్తుంది. మళ్ళీ మిగిలిన రవ్వని ఒకసారి మిక్సీ జార్లో వేసుకోవచ్చు. నేను పెసర్లు కూడా కలిపానండి. ఒక కప్పు పెసరపప్పును ఒక కప్పు మినపప్పు వేసి గ్రైండ్ చేసుకున్న అప్పడాలు, ఓన్లీ మినపతో చేసిన అప్పడాలు, 2 రకాల అప్పడాలు చేశాను. అవి ఇప్పుడు పెసరపప్పు ఒక కప్పు వేసుకున్నా కదా, మినప్పిండి కూడా ఒక కప్పు వేసేసుకున్నాను అనమాట. 2 కలిపేసుకున్నాను. ఇలాగ కలుపుకోవాలి. పిండి అనేది మస్ట్ అండ్ షుడ్గా చెప్తున్నాను, చాలా మెత్తగా ఆడుకోండి. మీరు అంత మెత్తగా రాదు మిక్సీలో అనుకుంటే మరపట్టించుకోండి. ఇప్పుడు ఒక అర స్పూను ఉప్పు ఒక అర స్పూను, బేకింగ్ సోడా అంటే తినే సోడా ఉంటుంది కదా, అది కంపల్సరీ వేయాలి. వేస్తేనే మనకి అప్పడాలు అనేవి చక్కగా బయట కొనుక్కున్న అప్పడాలలాగా పొంగుతాయండి. బేకింగ్ సోడా వేయకుండా పొంగమంటే పొంగవు, కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఈ పిండి అనేది చక్కగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చూసుకొని గట్టిగా కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా అయితే మెత్తగా కలపకూడదు, బాగా గట్టిగా కలుపుకోవాలి. అలా కలపడం వల్ల మనకి అప్పడాలు అనేవి బాగా చక్కగా పొంగి నీట్గా తినడానికి టేస్ట్గా వస్తాయి. బాగా తడిపి చేశారు అంటే టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాల పాటు మనం ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టి గాలి తగలకుండా పక్కన ఉంచుకోవాలన్నమాట. నాననివ్వాలి పిండిని. ఇది ఒక కప్పు పెసలు, ఒక కప్పు మినుములతోటి తయారు చేసిన పిండి. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకుని పైన మనం బాక్స్లో పెట్టి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఓన్లీ ఒట్టి 2 కప్పులు మినప్పప్పు గ్రైండ్ చేసిందే పొడి వేస్తున్నాను. మినపపొడి, రుచికి సరిపడా ఉప్పు, ఒక అర స్పూను సోడా, దీనికి కూడా సేమ్ క్వాంటిటీలో కలుపుకొని ఇది కూడా సేమ్ ఇందాక ఎలా కలుపుకున్నామో అలాగే కలుపుకోవాలి. మినపప్పడాలైనా పెసరప్పడాలైనా సరే మనము పిండి అనేది ఒకటే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. ఇది కూడా చక్కగా కలిపేసుకుని ఒక బొట్టు ఆయిల్ అనేది పైన వేసేసుకుని, ఆయిల్ ఎందుకు వేయాలి అంటే పిండి ఆరిపోకుండా ఉండటానికి చక్కగా వేయాలన్నమాట. ఇప్పుడు ఇలా వేసేసుకుని ఇలా కలిపేసుకుని చక్కగా ఇది కూడా ఒక 10-15 నిమిషాల పాటు నానబెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల మనకి పిండి అనేది చక్కగా నానుతుంది, చేయడానికి వీలుగా బాగుంటుంది. ఇప్పుడు పిండిని తీసుకొని ముందు పెసరప్పడాలు అయితే చేసేస్తున్నాను నేను. ఇది గట్టిగా ఇలాగా కొట్టాలి, రాయితో కానీ లేకపోతే ఇట్లా అప్పడాల కర్రతో కానీ కంపల్సరీ ఇలా కొట్టాలండి. ఎంత బాగా కొట్టుకుంటే అప్పడం అనేది అంత బాగా చక్క పొంగి బాగా వస్తుంది, చేయడానికి కూడా మనకి వీలుగా వస్తుంది. ఇది కంపల్సరీ రోట్లో అయినా సరే దంచుకుంటేనే బాగుంటుంది. ఒక 5 నిమిషాల పాటు ఇలా కొట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు అనేది చేతితో కూడా ఇది కలుపుకోవాలన్నమాట. అలా కలిపారు అంటే మనకి చేయడానికి చాలా, ఇదిగో ఎలాగైనా సరే రాయితో అయినా సరే కొట్టుకోవచ్చు. మీకు అప్పడాల కర్రతో చపాతీ కర్రతో కొట్టడం కుదరకపోతే ఇలాగా రాయి పెట్టుకొని కవర్ పెట్టుకొని కింద నేల మీద దాని మీద పిండి పెట్టి రాయితో కొట్టారంటే చాలా బాగా పిండి అనేది చక్కగా వస్తుంది మనం చేయడానికి. ఇప్పుడు మనం దీన్ని ఒక ముద్దలాగా చేసేసుకొని మళ్ళీ చేతితో కూడా చక్కగా కలిపేసుకొని ఇలాగ కట్ చేసుకొని అప్పడం అనేది రెడీ చేసేసుకోవాలి. ఇది పిండి అనేది గట్టిగా కలుపుకుంటే మనకి ఎటువంటి పొడి పిండి వేయకుండా అప్పడం చేసుకోవచ్చండి. పొడి పిండి వేశారు అంటే పొడి పొడిలాడుతూ అది మనం వేయించుకునేటప్పుడు ఆయిల్లోకి వచ్చేస్తుంది. నేను అసలు పిండి అనేది యూజ్ చేయకుండా కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటూ ఇట్లా అప్పడాలు మొత్తం రెడీ చేసేసుకున్నానండి. ఇలా చపాతీలాగా చేసేసుకుని చక్కగా పల్చగా చేసేసుకొని మనకి ఇష్టమైన సైజులో ఇలా కట్ చేసుకునే ఒక మూత కానీ లేకపోతే ఏదైనా పెట్టి కట్ చేసుకున్నారంటే అప్పడాలు అనేవి వచ్చేస్తాయి. ఇది ఒక సైజు, నేను 2-3 రకాల సైజులు అయితే చేసి చూపిస్తాను మీకు. మీకు ఏ నచ్చిన సైజు ఏదైనా సరే చేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ పట్టుకోకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్లో ఒకసారి వేగిపోవాలంటే చిన్న చిన్నవి చేసుకోవచ్చు. లేదు అంటే ఆయిల్ ఎక్కువ వేసుకుని వేయించుకునే వాళ్ళు అయితే ఇలా పెద్ద అప్పడాలైనా ఇది సేమ్ మనం బయట కొనుక్కునే అప్పడాల్లాగా సేమ్ సైజ్ అండి. ఇప్పుడు మీకు చిన్న సైజ్ అప్పడాలు కూడా నేను చూపిస్తాను. పిండి ఎక్కువ పెట్టేసుకొని ఒక పెద్ద చపాతీలాగా చేసేసుకుని దాన్ని చిన్న చిన్న అప్పడాల్లాగా కూడా కట్ చేసేసుకోవచ్చు. నేను కొన్నాటిలో జీలకర్ర వేసాను, కొన్నాటిలో వాము వేసుకున్నాను. పెసర అప్పడాల్లో జీలకర్ర వేసుకున్నానండి. కొన్నేమో ప్లెయిన్గా చేసుకున్నాను, మినప అప్పడాలేమో వాము వేసుకున్నాను. మీకు ఇష్టమైన టేస్ట్ కావాలి అంటే అలా జీలకర్ర వాము ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసుకుని చేసుకున్నారంటే అప్పడాలు 4 రకాల అప్పడాలు అనేది ఒకేసారి ఒకే పిండితో మనము తయారు చేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా ఎలా చేసేసుకుని ఇది ఇంకొక చిన్న సైజు అప్పడం అన్నమాట. ఇది కట్ చేసుకుంటే మనకి అప్పడాలు అనేది రెడీ అయిపోతాయి. అప్పడపు పిండి బాగా సాగాలంటే కొద్దిగా ఆయిల్ రాసుకోండి. పొడి పిండి లేకుండా ఆయిల్ రాసుకుంటే మీకు సాగుతుంది. పొడి పిండి వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే పొడి పిండి యూజ్ చేయకుండానే చక్కగా అప్పడాలు అనేవి రెడీ చేసేసుకున్నానండి. మొత్తం ఆయిల్ కొద్దిగా రాసుకుని 2 రకాల సైజుల అప్పడాలు, ఒకటి మీడియం సైజు, కొంచెం పెద్ద సైజు, ఇంకోటి బాగా చిన్న సైజు, అట్లా 3 రకాల అప్పడాలు అయితే.